హాయ్ అండి, నమస్తే. కార్తీక పౌర్ణమి రోజు తులసి పూజ నేను ఎలా చేసుకున్నానో ఈరోజు వీడియోలో చూసేయండి. ముందుగా మనము తులసి కోటను చక్కగా ముగ్గులతో కానీ పూలతో కానీ అలంకరించుకోవాలి. నా దగ్గర బంతిపూలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఇలా బంతిపువ్వు రిక్కలతోని ఇలా తులసి కోటనైతే అలంకరించుకున్నాను. మనకు తోచిన రీతిలో తులసి కోటను అలంకరించుకోవచ్చు. ఇంకా పిండి ప్రమిదలను వెలిగించడం కోసమని నేను కొంచెం బియ్యం పిండిని అయితే తడిపి పెట్టుకున్నాను. పిండి ప్రమిదలు తప్పకుండా చెయ్యాలి అని ఏమీ లేదు. మనకు వీలుంటే పిండి ప్రమిదలను కూడా చేసి తులసి కోట ముందు వెలిగించుకోవచ్చు. దీనికోసము బియ్యం పిండిలో కొంచెం పాలను కానీ నీళ్ళని కానీ వేసి పిండిని తడిపి పెట్టుకోవాలి. పిండిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పిండి నానితే దీపపు ప్రమిదలు చాలా బాగా వస్తాయి. దీనికోసము ఒక గ్లాసును కానీ ప్లాస్టిక్ డబ్బాను కానీ తీసుకుని అందులో ముందుగా కొంచెం పిండిని చల్లుకొని కొంచెం పిండి ముద్దను రౌండ్గా చేసుకుని అందులో వేసి మనము చపాతీల కర్రతోని ఇలా లోపలికి రౌండ్గా అంటే దీపము చాలా బాగా వస్తుంది. దీన్ని మనము ఇలా కొంచెం సెట్ చేసుకొని ప్రమిదలాగా సెట్ చేసుకోవాలి. చూడండి, మనము గ్లాస్లో కానీ డబ్బాలో కానీ వేస్తే పిండి ప్రమిద తొందరగా చేయడం అయిపోతుంది. వీటికి మనము చక్కగా గోవిందనామాలు కానీ బొట్లను కానీ పసుపు కుంకుమ బొట్లను కానీ పెట్టుకుని అలంకరించుకోవాలి. తులసి పూజ చేయడానికంటే ముందు కావలసిన వాటన్నింటిని కూడా మనము ఇలా ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ప్రమిదలన్నీ ఎంత బాగా ఉన్నాయో. మనము వీటికి 5 బొట్లను కానీ 3 బొట్లను కానీ పెట్టుకుని అలంకరించుకోవాలి. దీనిలో దూది వత్తులను కానీ పువ్వొత్తులను కానీ వేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఒక ప్లేట్లో బ్లౌజ్ పీస్ను పెట్టుకొని దానిపైన ఒక ప్లేట్లో బియ్యాన్ని వేసుకోవాలి. దానిలో మనము ఒక తమలపాకును పెట్టుకొని ఒక ఎండు కొబ్బరిని పెట్టుకోవాలి. మనము గణపతి గౌరమ్మను చేయడం కోసము తమలపాకులో కొంచెం కుంకుమ వేసి పసుపు గౌరమ్మను చేయాలి. మనము గౌరమ్మను ఎప్పుడు చేసినా కూడా అందులో కొంచెం ముందుగా కుంకుమ వేసుకొని గౌరమ్మను చేసుకోవాలి. మనము గౌరీదేవిని ఇలా చేసుకున్న తర్వాత కుంకుమ బొట్లతోని అలంకరించుకోవాలి. అలంకరించుకున్న ఈ గౌరమ్మను మనము ఎండు కొబ్బరిలో పెట్టుకోవాలి. అలాగే తాంబూలాన్ని కూడా మనము ఈ ఎండు కొబ్బరిలో పెట్టుకోవాలి. అలాగే మనము వస్త్రాన్ని కూడా సమర్పించుకోవాలి. తులసి కోట ముందు ఉసిరి దీపాలను వెలిగించడం కోసము నేను ఇక్కడ ఒక పెద్ద ప్లేటులో బియ్యాన్ని తీసుకున్నాను. అలాగే దానిపైన మరొక ప్లేటును పెట్టి అందులో తమలపాకులను వేసుకోవాలి. 3 తమలపాకులు కానీ 5 తమలపాకులు కానీ ఇందులో వేసుకొని పెట్టుకోవాలి.
మనము ఉసిరి దీపం వెలిగించడం కోసము ఉసిరిని అస్సలు కట్ చేయకూడదు. ఉసిరిని అఖండంగానే ఉంచి మనము ఉసిరి దీపాన్ని వెలిగించాలి. ఇందుకోసం గాను మనము 11 ఉసిరికాయలను తీసుకోవాలి. వాటిని ఇలా నీట్గా ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే వీటిపైన మనము గోధుమ పిండితో కానీ బియ్య పిండితో కానీ చేసిన దీపాలను వీటిపైన పెట్టుకొని వాటిలో వత్తులను వేసుకొని రెడీగా పెట్టుకోవాలి. కోట ముందు ఇలా అరటి దొనలను పెట్టుకున్నాను. వీటిలో మనము తమలపాకులను వేసి మనము తయారు చేసుకున్న పిండి దీపాలను అయితే పెట్టుకోవాలి. చూడండి, నేను తులసి కోటకు చాలా దూరంలో పెడుతున్నాను. మనము దీపాలన్నీ వెలిగించేసరికి
తులసి చెట్టుకు చాలా వేడి తగిలి తులసి చెట్టుకు హాని జరుగుతుంది.
అలాగే మనము తులసి ముందు ఒక పీటని వేసుకొని పీట పైన మనము రెడీగా పెట్టుకున్న గౌరీదేవిని పెట్టుకొని పూలను సమర్పించుకోవాలి. అలాగే దీపాల దగ్గర కూడా మనము పూలను పెట్టుకోవాలి. మనము 2-3 రకాల పండ్లను మనం గౌరీదేవి ముందు మనము సమర్పించుకోవాలి. తులసి పూజను చేసుకోవాలి. అలాగే మనము అగరబత్తులను వెలిగించుకోవాలి. అలాగే మనము ఇంట్లో తయారు చేసుకున్న నైవేద్యాన్ని కూడా ఇక్కడ పెట్టుకోవాలి. తులసి చెట్టుకు పూజ చేసేటప్పుడు కృష్ణుని కానీ విష్ణుమూర్తిని కానీ మనము పెట్టుకొని తులసి పూజను చేసుకోవాలి. తులసి చెట్టుకు మనము ఇప్పుడు పంచోపచార పూజలు అయితే చేసుకోవాలి. అంటే పంచోపచార పూజలు అంటే గంధం, పూలు, అక్షింతలు, ధూపం, దీపం, నైవేద్యం, ఆ తర్వాత హారతిని ఇవ్వడము. మనము తులసి చెట్టుకు పసుపు కుంకుమ వేసుకుంటూ తులసి దాత్రి లక్ష్మీనారాయణాయ నమః అని కానీ, ఓం నమో తులసియే నమః అని కానీ అని అనుకుంటూ అక్షింతలు, పూలు, పసుపు, కుంకుమ వేసుకుంటూ పూజ చేసుకోవాలి. అలాగే మనము ప్రతిరోజు కూడా తులసి చెట్టుకు నీళ్లు వేసేటప్పుడు
యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదాగ్రే సర్వవేదాచ్చ తులసి త్వాం నమామ్యహం నమత్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమ సంప్రదాయిని
అంటూ మనము తులసి చెట్టుకు నీళ్ళను వేయాలి. ఇప్పుడు మనము కొబ్బరికాయ కొట్టుకొని తులసి చెట్టుకు హారతినిచ్చుకోవాలి. ఇంకా మనము తులసీదేవి అష్టోత్తర నామాలను కానీ విష్ణు సహస్రనామాలను కానీ మనము చదువుకోవచ్చు.
తులసమ్మను ఏకాదశి నాడు తెచ్చుకుని ద్వాదశి రోజు నాటుకోవాలి. తులసి మొక్కల్లో లక్ష్మీ తులసి, కృష్ణ తులసి, రామ తులసి అని 3 రకాలుంటాయి. లక్ష్మీ తులసిని, కృష్ణ తులసిని కలిపి తులసి కోటలో పెట్టుకోవాలి. లక్ష్మీ తులసిని లక్ష్మీ రూపంగాను, కృష్ణ తులసిని విష్ణు రూపంగాను భావిస్తారు. తులసి కుండిని మనము ఎప్పుడు కూడా నేలపైన పెట్టకుండా కొంచెం హైట్లో పెట్టుకోవాలి. తులసి చెట్టుకు ఆడవాళ్ళు మాత్రమే కాకుండా మగవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవారు అందరూ కూడా ప్రతిరోజు నిత్యం పూజను చేయాలి. ఏ ఇంట్లో తులసి చెట్టు ప్రతినిత్యం దీపారాధనతోని పూజింపబడుతుందో ఆ ఇంట్లో సకల శుభాలు జరుగుతాయి.
ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు పెంపొందుతాయి. తులసీదేవిని మనము నిత్యము మన ఇంట్లో పూజించడం వల్ల పాజిటివ్నెస్ అనేది పెరిగి ఇంట్లో శుభం జరుగుతుంది.
ఈ కార్తీక మాసంలో తులసీదేవిని విశేషంగా పూజిస్తారు. కార్తీక పౌర్ణమి రోజు నక్షత్ర దీపాలను 365 వత్తులను వెలిగిస్తారు. ఇంకా తులసి వివాహం చేస్తారు. ప్రతినిత్యం కూడా రాగి చెంబులో నీళ్ళని తీసుకుని తులసి చెట్టుకు పోస్తూ యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదాగ్రే సర్వవేదాచ తులసి త్వాం నమామ్యహం నమత్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమ సంప్రదాయిని అని నీళ్లను పోసుకుంటూ తులసీదేవికి నమస్కారం చేసుకోవాలి. అలాగే తులసి శ్రీ మహాలక్ష్మి మహార్విద్య విద్యా యశస్విని ధర్మ ధర్మాననాదేవి దేవదేవ మనప్రియ అంటూ తులసీదేవికి నమస్కారం చేయాలి.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.